హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత నేనైతే లాంగ్ వీడియో పెడుతున్నాను అనమాట. సో నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. వెరీ వెరీ థ్యాంక్ఫుల్ అందరికీ. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఇంకా ఇక్కడైతే నేను ఒక కొత్త ప్రయోగం చేయబోతున్నాను ఇక్కడ. సో మా ఆయన అడిగాడని చెప్పి ట్రై చేస్తున్నాను. ఇది హిట్ అవుతుందో ఫట్ అవుతుందో మీరే చూసేయండి. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వంకాయ మసాలా బజ్జీ ట్రై చేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా నేను ఒక్కదాన్ని అయితే అసలు చేసి ఉండేదాన్ని కాదు, నిపుణుల పర్యవేక్షణలో చేయాలన్నమాట ఇది. అంటే మా అమ్మ ఉంది కదా హెల్పింగ్ కానీ ఓ ధైర్యంతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఏదైనా తేడా వస్తే మా అమ్మ మీదకి నెట్టేయచ్చు, మా అమ్మ చెప్పడం వల్ల ఇలా చేశానని చెప్పి చెప్తామని ప్లాన్ వేసుకున్నాను నేను ఆల్రెడీ. <laughs> సో అందుకే ఇలా చేస్తున్నాను అనమాట. వంకాయ బజ్జీ నేను అసలు ఫస్ట్ తినేదాన్ని కాదు. మా హస్బెండ్ ఒకసారి బయట నుంచి తీసుకొచ్చి టేస్ట్ చూపించారనమాట. సో చాలా బాగా నచ్చిందనమాట. అప్పటి నుంచి నేను వంకాయ బజ్జీ కూడా తినడం స్టార్ట్ చేశాను. వంకాయలో నేను ఎక్కువ గుత్తి వంకాయ చాలా ఇష్టపడతాను అనమాట. సో అది కాకుండా ఇంకా నేను అసలు ఏవి తినేదాన్ని కాదు. ఇప్పుడు వంకాయ బజ్జీ కూడా నా ఫేవరెట్ అనమాట, మిర్చి బజ్జీతో పాటు. సో అది ఇంట్లో ట్రై చేయమని చెప్పి మా ఆయన షేర్ చేశాడనమాట. అదే పనిగా వంకాయలు వెజిటబుల్స్ తెచ్చేటప్పుడు చిన్న వంకాయలు తెచ్చుకున్నాడు. ఇంకా కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా నేను ప్రాసెస్ని స్టార్ట్ చేసేసాను అనమాట. తప్పదు కదా చేయక అనే ఆప్షన్ లేక సో చేశాను స్టార్ట్ చేయడము. సో ఫస్ట్ వంకాయలన్నీ అలా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలన్నమాట. ఇక్కడ అదే పని చేస్తున్నాను. మా అమ్మ ఇంకా ఏదో చేస్తున్నారు వేరే వర్క్. సో నేను మాత్రం ఇక్కడ ఫస్ట్ అంతా నేనే చేశాను, జస్ట్ హెల్ప్ తీసుకున్నాను అంతే అనమాట. ఇలా వంకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా శనగపిండిలోకి కొంచెం వాము అన్ని సాల్ట్, తర్వాత కొంచెం కారము అన్నీ వేసి కలుపుకోవాలన్నమాట. ఇంకా వంకాయ లోపలికి స్టఫింగ్ కావాలి కదా, ఆ స్టఫింగ్ వచ్చేసి ఇక్కడ అటుకులు, తర్వాత కొంచెం ధనియాలు, ధనియాలు కాదు సారీ జీలకర్ర, జీల జీలకర్ర కారము ఉప్పు వేసేసి మిక్సీకి పట్టేసుకోవాలన్నమాట సాఫ్ట్గా. యాక్చువల్గా ఇక్కడ అటుకుల్ని నేను తడపలేదు, తడిపి వేసుంటే ఇంకొంచెం బాగుండేదేమో అనిపించింది నాకు. యాక్చువల్ నేను ఈ వీడియోని యూట్యూబ్లో చూసే చేస్తున్నాను అనమాట. యూట్యూబ్లో చూసి మళ్ళీ యూట్యూబ్లోనే పెడుతున్నావు, వావ్ నువ్వు సూపర్ అనుకోవచ్చు మీరు, thank you thank you. కానీ నాకు తెలియదు ఆ ప్రాసెస్ ఎలా చేయాలో, మా అమ్మకు కూడా తెలియదు అనమాట. సో వీడియో చూ చూడకుండా ప్రయోగాలు చేసే కంటే చూసి చేయడం బెటర్ కదా. సో అందుకే వీడియో ఎలా చేయాలో ఏంటనేది చూసాను అనమాట. నాకు కిచెన్ చాలా క్లమ్జీగా చాలా ఇరుకిరుగ్గా ఉంటుందన్నమాట. సో అందుకే విచిత్రమైన ప్లేసెస్లో పెట్టి ఫొటోస్ వీడియోస్ తీసుకోవాల్సి వస్తుంది నాకు కిచెన్లో. అందుకే నేను లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు కుకింగ్ రిలేటెడ్వి. సో ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వంకాయలన్నీ ఆయిల్లో వేసుకొని బాగా కాల్చుకోవాలన్నమాట. బాగా అంతా వేగాలి అవి ఆయిల్లో, అప్పుడే మనకి పచ్చిగా ఉండకుండా బాగుంటాయి అన్నమాట. సో ఇలా అన్ని వంకాయల్ని వేసుకొని ఫస్ట్లో ఫ్లేమ్లోనే వే హీట్ చే హీట్ ఫుల్ ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ తగ్గించేసుకొని లో ఫ్లేమ్లో చేసుకోవాలి. లేకపోతే పైన త్వరగా కాలిపోతుంది, లోపల పచ్చిగానే ఉంటుందన్నమాట, తినాలనిపించదు. సో కాబట్టి ఇక్కడ మనము బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ అంతా బాగా కొంచెం వేసేసుకొని నీట్గా చేసుకోవాలి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. వంకాయ కొరికినప్పుడు మనకి అంత టేస్టీగా ఉండదన్నమాట. సో ఇలా ఫ్రై అవుతూ ఉన్నాయి. అంతలోపు నేను శనగపిండి కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. నేను ఆ వీడియో క్లిప్ తీయలేదు, చెప్పాను కదా నాకు చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది కిచెన్లో, ప్లేస్ తక్కువ ఉండడం వల్ల. సో కలిపేసేసుకున్నాను అది. ఇక్కడ ఈ వంకాయలు అయ్యే లోపల ఇంకా పేస్ట్ చేసి పెట్టాం కదా మిక్సీ జార్లో, సో అదే అనమాట ఆ పేస్ట్. ఇవి ఇంకా బాయ్ మనము నూనెలో హీట్ చేసుకున్నాం కదా, ఆ వంకాయల్లోకి ఈ స్టఫ్ పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ అమ్మ అదే చేస్తుంది. అమ్మ ఇలా వంకాయల్లో స్టఫ్ పెట్టించిందనమాట. ఇంకా శనగపిండి అంతా కలిపి పెట్టేసుకున్నాను అని చెప్పాను కదా ఇందాక, అదే అనమాట. ఇవి వేయి వేగిన వంకాయలు. సో ఇలా స్టఫ్ చేసి పెట్టేసింది కొన్ని. ఇంకా అలా స్టఫ్ చేసినవి శనగపిండిలో అద్దేసి వేసేయడమే అనమాట. ప్రాసెస్ అయితే చాలా ఈజీనే, చేసేసుకోవచ్చు, అలవాటు అయిపోతే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మీరు ఇంకేదైనా డిఫరెంట్ స్టైల్లో స్టఫింగ్ ఇంకా ఏదైనా వేరే ఏం పెడితే బాగుంటుంది, ఇంకా మీరు ఏదైనా తెలిస్తే కనుక కమెంట్ చేయండి. ఈ స్టఫింగ్ కూడా బాగుందనమాట. అటుకులు కారం ఇవి వేసిండేది కూడా స్టఫింగ్ బాగా అనిపించింది నాకు టేస్ట్ అయితే. సో మీరు ఇంకేదైనా వేరే స్టైల్లో చేసుకుంటే కనుక నాకు కమెంట్ చేయండి, నెక్స్ట్ టైం నేను కూడా అలా ట్రై చేస్తాను, ఓకేనా. సో ఇలా అయితే వంకాయలు ఒక్కొక్కటి శనగపిండిలో ముంచేసి అందులో వేసుకోవాలన్నమాట. సో అలా వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాలనివ్వాలి, లేదంటే కనుక పైన సేమ్ యాజ్ యూజువల్ పైన త్వరగా రెడ్డిష్ కలర్కి వచ్చేస్తుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి ఈక్వల్గా ఇది అవుతుంది అనమాట. సో ఇంకా చేసి చేసేసాను అనమాట. మా ఆయన కూర్చొని శుభ్రంగా తింటున్నాడు, ఎలా ఉందని కూడా చెప్పకుండా. నేను వచ్చి కెమెరా పట్టుకొని వస్తే చాలా బాగుందని చెప్పి ఇక్కడ రివ్యూ ఇస్తున్నాడు అనమాట. ఇదేదో బలవంతంగా చెప్పించుకున్నట్టుంది, కానీ చాలా బాగా వచ్చాయి నిజంగా. మా వాడు ఇక్కడ కూర్చొని రాస్తున్నాడు స్లేట్ తీసుకొని. సో అదనమాట సంగతి. ఇలా చేసేసుకున్నాను నేనైతే సింపుల్గా వంకాయ బజ్జీ, చాలా బాగా టేస్టీగా. ఫస్ట్ టైం చేసినా నేను హిట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, సో హిట్ అయింది. వీడియో పెట్టాను అనగానే మా వాడు వచ్చేసాడు అనమాట, నేను అని చెప్పేసి వీడియోలోకి. సో ఇక్కడ అన్నీ చేసేసి అయిపోయిన తర్వాత నేను కూడా కూర్చొని తిందామని చెప్పి వచ్చి కూర్చొని తింటున్నాను. ఇంకా మా వాడు కూడా వచ్చాడు, కానీ మా వాడు తినలేదనమాట. మా వాడికి అలా నచ్చదు తినడము. నార్మల్గా వడలు అలా అయితే ఏదైనా తింటాడు, కానీ ఇలా బజ్జీలు అవి తినడు. సో ఇంకా మేము మాత్రమే కుమ్మేసామన్నమాట అందరము. అదనమాట ఈ వీడియో. మీకు వీడియో కనుక నచ్చితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్, షేర్ అలాగే సబ్స్క్రైబ్ నా ఛానల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. చాలా వేడిగా ఉంది, అందుకే నేను అలా అంటున్నాను అనమాట. నోట్లో లోపలికి వెళ్ళిన తర్వాత కాలింది టంగ్.
సో అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు మా అన్న కొడుకు కూడా వచ్చాడనమాట. వాడికి కూడా టేస్ట్ చూపిద్దామని చెప్పి వాడికి కూడా ఇచ్చాను. వాడు కూడా టేస్ట్ బాగాలేకపోతే అందరూ తప్పులు పడతారు, కానీ టేస్ట్ బాగుంటే మాత్రం అందరూ సైలెంట్గా తినేసి మూత తుడుచుకొని వెళ్ళిపోతారనమాట. బాగుందని రివ్యూ కూడా ఇవ్వరు, అంటే I mean review means బాగుంది అని ఒక కాంప్లిమెంట్ కూడా ఇవ్వరనమాట. మా వాడిని కూడా ఇక్కడ అడుగుతుంటే అడుగుతుంటే పదిసార్లకి బాగుంది అని చెప్పి చెప్తున్నాడు. సో చూసేయండి అది కూడా. ఇంకా అంత అనమాట సంగతి. సో వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. ఇంకా నెక్స్ట్ నుంచి నేను వీడియోస్ గ్యాప్ లేకుండా పెడుతూ ఉంటాను రెగ్యులర్గా, ఇంత లాంగ్ గ్యాప్ తీసుకోకుండా. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye. See you in the next video.